సాఫ్ట్వేర్ ఉద్యోగులైన తల్లిదండ్రులిద్దరూ రోజు ల్యాప్టాప్స్ లో పనిచేయడాన్ని చిన్నారి గమనిస్తూ ఉండేవాడు. దీంతో ఏడేళ్ల వయసులోనే అతడికి కోడింగ్, జావా, ఇతర సాఫ్ట్వేర్ కోర్సులపై ఆసక్తి పెరిగింది. కుమారుడి ఆసక్తిని గమనించిన అతని తల్లిదండ్రులు కూడా బాలుడిని ప్రోత్సహించారు. ఆ బాలుడు చదివేది ఏడో తరగతి, కానీ అతని మేధోశక్తి మాత్రం అపారం. చిన్న వయసులోనే ఎంతో ప్రతిభ సాధించిన బాలుడు ఓ వైపు చదువుకుంటూనే మరోవైపు ఓ ప్రముఖ IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అతని వయసు ఇప్పుడు కేవలం పన్నెండు ఏళ్ళు కావడం విశేషం. బాలుడి పూర్తి వివరాల్లోకి వెళితే గుంటూరు జిల్లా తెనాలికి చెందిన పి రాజ్ కుమార్, ప్రియ దంపతులు క్యాప్ జెమినీలో ఉద్యోగం చేస్తూ మణికొండ మున్సిపాలిటీ కేంద్రంలో ఉంటున్నారు. వారి కుమారుడు sarath స్థానిక శ్రీ చైతన్య పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్నాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగులైన తల్లిదండ్రులు ఇద్దరు రోజు ల్యాప్టాప్ లోనే పనిచేయడాన్ని చిన్నారి గమనిస్తూ ఉండేవాడు. ఇక దీంతో ఏడేళ్ల వయసులోనే అతడికి కోడింగ్, జావా, ఇతర సాఫ్ట్వేర్ కోర్సులపై ఆసక్తి పెరిగింది. కుమారుడి ఆసక్తిని గమనించిన అతని తల్లిదండ్రులు కూడా బాలుడిని ప్రోత్సహించారు. వారి ప్రోత్సాహంతో పలు సాఫ్ట్వేర్ కోర్సులను నేర్చుకున్నాడు. తన కొడుకు ప్రతిభను గమనించిన తల్లిదండ్రులు పలు కంపెనీల్లో ఉద్యోగాలకు దరఖాస్తులు చేశారు. కాగా ఇటీవల మౌంటెగ్నీ సంస్థలో నెలకు ఇరవై ఐదు వేల గౌరవ వేతనంతో sarath కు డేటా సైంటిస్ట్ గా ఉద్యోగం దక్కింది. దాంతో పాటుగా కొన్ని రోజులు ఉద్యోగం, కొన్ని రోజులు చదువుకునేందుకు అవకాశం కల్పించేందుకు కూడా అంగీకరించారు. ఇక మూడు రోజులు పాఠశాలకు, మరో మూడు రోజులు ఉద్యోగానికి వెళుతూ ఉండడం కూడా విశేషం.